కంటి సమస్యలు ఉన్నవారు వెంటనే సంబంధిత పరీక్షలు చేయించుకొని వైద్యుల సలహాలు తీసుకోవాలని, నిర్లక్ష్యం చేస్తే కంటి నరాలు దెబ్బతిని కంటి చూపు పోయే ప్రమాదం ఉందని అరవింద కంటి వైద్యశాల ప్రముఖ కంటి వైద్య నిపుణులు doctor Manne Anjaneyulu, doctor K Vidya తెలియజేశారు. ఒంగోలు నగరంలోని అరవింద కంటి వైద్యశాల నందు మంగళవారం నాడు ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం నందు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజలకు నీటి కాసులు, శుక్లము, మసక పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. కంటి రెటీనా పరీక్షలను తక్కువ ఖర్చుతో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ మన్నే ఆంజనేయులు మాట్లాడుతూ రానున్న వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ తమ కళ్లను సంరక్షించుకోవాలని తెలిపారు. వేసవిలో ఎక్కువగా కళ్ళు పొడిబారే అవకాశం ఉందని ప్రతి ఒక్కరూ తమ కళ్లను మంచినీటితో శుభ్రంగా కడుక్కొని సంరక్షించుకోవాలని తెలిపారు. అదేవిధంగా కంటిలో ఏవైనా దుమ్ము, ధూళి పడినట్లయితే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని సలహా తీసుకోవాలని తెలిపారు. చిన్నపిల్లలకు వీలైనంత వరకు మొబైల్ ఫోన్లను ఇవ్వకుండా దూరంగా ఉంచడం మంచిదని, లేకుంటే చిన్న వయసులోనే కంటి ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం ఉందని అవగాహన కల్పించారు. గ్రామీణ ప్రాంతాలలో కంటి సంబంధిత సమస్యలపై అవగాహన కల్పించేందుకు ప్రతి నెల మొబైల్ వాహనం ద్వారా పేదవారికి ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు.
Okay okay. Okay okay.
0469536. ఎన్ని చిట్ట చిట్ట అంటారు తల కూడా.
ముందు కానిచ్చిన.
కన్ను కొంచెం ఎర్రగా ఉంది, మందులు ఇస్తాను, సరేనా?
బాగా నొప్పిగా ఉంది. నలక ఉందా ఇది?
నలకేమి లేదు, ఎరుపు వచ్చింది పడి, ఆ ఎరుపు తగ్గేదానికి మందులు ఇస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ మందులు ఇస్తాను, సరేనా? కన్ను తెరవండి. సైడ్ పెరిగిందమ్మా, కొత్త అద్దాలు ఇస్తాను.
9
ఎడం
92653.
లాస్ట్ వచ్చింది.
నువ్వు చెయ్యి తీసేయి, అమ్మాయి పట్టుకుంది.
డాష్ 2 కనిపించట్లేదు.
నేను చేయి తీసాను, నేను పట్టుకున్నా.
లైట్ కనిపిస్తుంది.
పైగా
28639 కనిపించట్లేదు.
ఇది బాగుందా చూడు,
28659.
అటే అటే కన్ను నువ్వు అనుకున్న దానికంటే బెటర్గానే వచ్చింది.
వెనక్కి జరుగు పెద్ద
కుడి కన్ను ఇబ్బంది ఏం లేదు. ఎడం కన్ను ఈసారి కొంచెం పనులు లేకుండా ఉండే టైంలో వచ్చి ఆపరేషన్ చేయించేసి సరిపోతుంది.
10 రోజులకు రమ్మన్నారా?
అదే తల పట్టుకుని ఇక్కడ చెవి చూస్తూ ఉండు పెద్ద, కళ్ళు బాగా తెరవాలి.
ఈరోజు 13/2/24 సంవత్సరం అరవింద కంటి హాస్పిటల్ మా హాస్పిటల్ నందు ఉచిత నేత్ర పరీక్షా శిబిరం నిర్వహిస్తున్నాం. దీనికి prakasham జిల్లా ప్రజలు ఇప్పటివరకు 12:30కి దాదాపు 150 మంది ఉచిత ఓపీ పరీక్ష చేయించుకున్నారు. వారిలో 12 ఆపరేషన్లు తక్కువ ఖర్చుతో 10,000 రూపాయల ఆపరేషన్, ఫాకో ఆపరేషను 5,000 రూపాయలకే చేయించుకుంటున్నారు. అంతేకాకుండా 15 మందికి కంటి రెటీనా పరీక్షలు నిర్వహించాము. వారిలో ఇద్దరికి షుగర్ వ్యాధి వలన ప్రొలిఫరేటివ్ డయాబెటిక్ రెటినోపతి PDR ఉంటే వాళ్ళని 25వ తేదీ రమ్మన్నాము. వాళ్ళకి ఇంట్రావిట్రియల్ ఇంజెక్షన్స్ వేయాలని నిర్ణయించాము. తర్వాత 25 మందికి నీటి కాసులు పరీక్షలు నిర్వహించాము. వారిలో 5 మందికి నీటి కాసులు నిర్ధారణ అయితే వారికి నీటి కాసులు మందులు సజెస్ట్ చేసి ప్రతి నెల 15 రోజులకు ఒకసారి వచ్చి చెకప్ చేయించుకోమని వాళ్ళకి అడ్వైజ్ చేశాము. అంతేకాకుండా ఇప్పటికి ఒక 20 మంది వెయిట్ చేస్తున్నారు. ఈ ఉచిత నేత్ర పరీక్షా శిబిరం 3 గంటల వరకు జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల 15వ తేదీ లోపల మా హాస్పిటల్లో ఒకరోజు prakasham జిల్లా ప్రజలందరికీ ఉచిత నేత్ర పరీక్ష వైద్య శిబిరం నిర్వహిస్తాము. ఈ వైద్య శిబిరంలో రెటీనాకు సంబంధించిన పరీక్షలు కానివ్వండి, నీటి కాసులకు సంబంధించిన పరీక్షలు కానివ్వండి, పిల్లలు సైటుకి మయోపియా కానీ చత్వారం కానీ ఉన్న పరీక్షలు కానివ్వండి, వేరే కార్నియాకు సంబంధించిన పరీక్షలు, వేరే పరీక్షలన్నీ సగం ధరకే చేయబడును. అంతేకాకుండా లేజర్ ఫాకో ఆపరేషన్ అత్యంత అధునాతనమైన ఆపరేషన్ ఇది. ఇది తక్కువ ఖర్చుతో అద్దం ఖరీదు, జస్ట్ లేజర్ ఖరీదు తీసుకొని ఆపరేషన్ ఉచితంగా చేస్తాము. 10,000 రూపాయల ఖరీదు చేసే ఆపరేషను 5,000 రూపాయలకే చేస్తాము. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఇప్పుడు సమ్మరు అంటే వేసవికాలం మొదలవుతుంది. ఈ వేసవికాలంలో చాలామందికి కన్ను పొడిబారటము, ఈ పొడిబారటం అనేది వాళ్ళకే కాదు, కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటాము. కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకి, తర్వాత సెల్ ఫోన్ ఎక్కువ వాడే వాళ్ళకి, నిద్ర మేల్కొని సెల్ ఫోన్ ఎక్కువ వాడే వాళ్ళకి, పిల్లలకి ఈ పొడిబారటం జరుగుతుంది. డ్రైనెస్ అంటాము. ఈ డ్రైనెస్ మెయిన్ రీజన్ మీకు చెప్తాను. ఈ కన్ను ఎప్పుడు నల్లగుడ్డు ఉంటుంది, నల్లగుడ్డు కార్నియా అంటాము. కార్నియా ఎప్పుడు తడిగా ఉండాలి, అంటే తేమగా ఉండాలి, వెట్గా ఉండాలి. వెట్గా ఉండాలంటే మన రెప్పకి లాక్రిమల్ గ్లాండ్స్ అనేవి ఉంటాయి.
ఆ లాక్రిమల్ గ్లాండ్స్ మనం రెప్ప కొట్టినప్పుడు, బ్లింక్ చేసినప్పుడు డ్రాప్స్ని అంటే టీయర్స్ని రిలీజ్ చేస్తాయి. లాక్రిమల్ ఫ్లూయిడ్ అంటాం. అవి టీయర్స్ రిలీజ్ చేస్తాయి. రిలీజ్ చేసినప్పుడు నల్లగుడ్డు మీద ఒక పొరలాగా ఏర్పడుతుంది. నల్లగుడ్డు మీద 3 పొరలు ఉంటాయి. వాటర్ లేయర్, ఫ్యాటీ లేయర్ అంటే మ్యూసిన్ లేయర్, 3 పొరలు ఉంటాయి. 3 పొరల్లో ఈ వాటర్ లేయర్ చాలా ఇంపార్టెంట్. మనం రెప్ప కొట్టినప్పుడు 2-3 డ్రాప్స్ రిలీజ్ అవుతాయి. మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి ఎక్కువసేపు సిస్టమ్ వర్క్ చేసేటప్పుడు కానివ్వండి, ఫోన్ చేసేటప్పుడు రెప్ప కొట్టము. రెప్ప కొట్టడం డిలే చేస్తాం. డిలే చేసినప్పుడు ఒకసారికి 2-3 డ్రాప్స్ రిలీజ్ కావాల్సింది నెక్స్ట్ టైం కొట్టినాక ఒకేసారి 10 డ్రాప్స్ రిలీజ్ అవుతాయి. ఆ ఎక్సెస్ రిలీజ్ అయినప్పుడు 2 డ్రాప్స్ వచ్చి మిగతావన్నీ బయటికి వేస్ట్ అయిపోతాయి. ఆ తర్వాత నెక్స్ట్ టైం కనుక బ్లింక్ చేస్తే డ్రాప్స్, లాక్రిమల్ డ్రాప్స్ ఉండవు. అందువలన కన్ను పొడిబారిపోతుంది. ఆ పొడిబారినప్పుడు కార్నియా క్లీన్ కానప్పుడు మనకు అలర్జీ స్టార్ట్ అవుతుంది. అందువల్ల అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మామూలుగా ఫ్రీక్వెంట్గా బ్లింక్ చేయటము, తర్వాత ఈ పొడి బారకుండా ఉండేదానికి daily minimum 5 to 10 times normal water తీసుకొని ఐలాషెస్ ఇట్లా క్లీన్ చేసుకుంటామంటే పొడి బారటం, డ్రైనెస్ చాలా వరకు తగ్గుతుంది. ఇది నార్మల్గా ఉండేది. దీన్ని అందరూ ఆలోచించుకొని జాగ్రత్త వహించాల్సిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషం అండి. చాలామంది ఈ ఫ్రీ క్యాంప్ని యూస్ చేసుకుంటున్నందుకు చాలా వరకు మనకు క్యాట్రాక్ట్ పేషెంట్స్ రావడం జరిగింది. క్యాట్రాక్టే కాకుండా ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా చూస్తున్నవి ఈ పొలాల్లో కంట్లో నలకబడ్డం ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ వస్తున్నారు. దీనివల్ల కంటి మీద పుండు ఏర్పడే అవకాశం ఉంటుంది. కార్నియల్ అల్సర్ అంటాం మనము. ఇది కొంచెం తగ్గటానికి కూడా చాలా టైం పడుతుంది. మందులు కూడా కొంచెం జాగ్రత్తగా వేసుకోవాల్సి ఉంటుంది. పేషెంట్స్ కూడా కొంచెం పడిన వెంటనే, పడిన 2-3 రోజులు ఇట్లా బయట ఇంకో బంగారుతో తీయించడం అని, నాలుకతో తీయించడం అని ఇట్లా వెళ్లకుండా పడిన వెంటనే వస్తే మనం ఏమన్నా చేయటానికి ఉంటుంది. లేటుగా రావటం వల్ల మనం ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా కొంచెం ట్రీట్మెంట్ డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. అంతా కొంచెం మచ్చ కూడా పెద్దదిగా పడి హీల్ అయిన తర్వాత కూడా కొంచెం చూపు తక్కువ అయ్యే అవకాశాలు, లేకపోతే లైట్ పడినప్పుడు కొంచెం గ్లేర్ వచ్చే అవకాశాలు ఇటువంటివి ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇట్లా పొలాల్లో పనిచేసి కంట్లో ఏదన్నా పడినా, లేకపోతే వెల్డింగ్ వర్కర్స్ కానీ ఎవరైనా కూడా కంట్లో ఏదైనా పడినప్పుడు వీలైనంత త్వరగా కంటి డాక్టర్ని సంప్రదించే ప్రయత్నం చేయండి. ఇంకా ముందు చెప్పినట్టుగా షుగర్ పేషెంట్లు అందరూ కూడా షుగర్ ఉందని తెలిసిన వెంటనే ఫస్ట్ టైం రెటినా చెకప్ ఖచ్చితంగా చేయించండి. అది ఒకటి. మూడోది ఏంటంటే చాలాసార్లు చెప్పాము, ప్రెషర్ కంటి ఒత్తిడి, నార్మల్ బ్లడ్ ప్రెషర్ కాకుండా కంట్లో ఐఓపి ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ అంటాము. 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి చేయించుకోండి. దాన్ని మనం ప్రెషర్ ఎక్కువయ్యి నరం డ్యామేజ్ అవటాన్ని గ్లకోమా అంటాము. 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళే కాకుండా కంటికి దెబ్బ తగిలిన వాళ్ళు, స్టిరాయిడ్ మాత్రలు ఎక్కువగా వాడిన వాళ్ళు, వీళ్ళందరూ, లేకపోతే ఇంట్లో ఇంకెవరికైనా గ్లకోమా వల్ల గ్లకోమా సమస్య ఉండి డ్రాప్స్ వాడుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి వచ్చి చెకప్ చేయించుకోండి. గ్లకోమా ఏంటంటే మనకు ట్రీట్మెంట్ చాలా సింపుల్గా ఉంటుంది. ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేస్తే మనకు చూపు కూడా గ్లకోమాలో చాలా వరకు నార్మల్గానే ఉంటుంది. చాలాసార్లు మేము చెప్తాం పేషెంట్కి మీకు గ్లకోమా ఉందని అని, అటువంటి పరిస్థితుల్లో వస్తారు. అట్లా కాకుండా రొటీన్ స్క్రీనింగ్ అంటాం మనం. అంటే ఉంది అని తెలియక ముందే 40 ఏళ్ళు దాటిన వాళ్ళు, ఇప్పుడు నేను చెప్పిన ఈ నలుగురు, దెబ్బ తగిలిన వాళ్ళు, స్టెరాయిడ్ మాత్రలు వాడిన వాళ్ళు, ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైనా ఉంటే కూడా అందరూ వచ్చి గ్లకోమా పరీక్ష కూడా ఒకసారి చేయించుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే మనకి ఇంకా హాలిడేస్ కూడా వస్తాయి ఎగ్జామ్స్ అయిన తర్వాత. ముఖ్యంగా పిల్లలు సెల్ ఫోన్లు ఎక్కువ చూడటం, ఇంకా వీటి వల్ల కంటికి సమస్యలు రావటం, వీలైనంత వరకు సెల్ ఫోన్ని అవాయిడ్ చేయడం. పూర్తిగా ఇవ్వకపోతే కూడా వాళ్ళు ఎక్కువ మొండి చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంచెం టైం చెప్పడం, 15 నిమిషాలు, 20 నిమిషాలు, లేకపోతే నువ్వు ఇది చేస్తే ఇది చేస్తాం, నువ్వు ఇట్లా చేయకపోతే ఈ సెల్ ఫోన్ ఇవ్వం, అట్లా ఏదో కొంచెం వాళ్ళని ట్రైన్ చేసి మ్యాక్సిమం ఒక 15-20 మినిట్స్కి లిమిట్ చేయండి సెల్ ఫోన్ ఎక్కువ ఇవ్వకుండా.